ఓకే, సో ఇప్పుడు ఈ హనీ బీస్ని మనం చూడొచ్చా?
చూడొచ్చు.
ఓహో, సరే చూద్దాం.
ఓకే. ఓకే.
ఓ, ఇలా ఉంటుందా లోపల?
ఎస్ అండి.
దీనికి ఒక చక్కగా ఒక హోమ్ క్రియేట్ చేశారండి మీరు.
అవునండి. అంటే మనం క్రియేట్ చేయక్కర్లేదు.
ఆహా.
అంటే మనం వాటికి షెల్టర్ ఇస్తే మనకు హనీ ఇస్తుంది అనమాట అది, అంతే.
ఆ. సో the ఈ ఏదైతే బాక్స్ ఉందో దీని ఒక కలరు అండ్ ఈ సైజు ఇవి ఇలాగే ఉండాలా ఏంటి ఆ స్టడీ, దాని గురించి చెప్పాలి మీరు.
అంటే అంటే ఇది ఒక స్టాండర్డ్ సైజ్ అనేది ఎందుకు బీ కీపర్స్ మెయింటైన్ చేశారంటే, ఇప్పుడు ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, మనం వాళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ చేసినప్పుడు కానీ, ఇంకోటి దగ్గర, అందుకనేసి ఇవి ఒక స్టాండర్డ్ సైజ్లో ఉంటాయి. ఏది తీసుకున్నా కూడా బాక్సెస్ ఒక స్టాండర్డ్ సైజ్ని మెయింటైన్ చేస్తారనమాట.
ఆ. ఉమ్, ఉమ్.
దానికి తగ్గట్టుగానే ఆ ఫ్రేమ్స్ ఉంటాయి, దానికి ఫీడింగ్ కోసం మన ఫీడర్స్ ఉంటాయి, అవి ఉంటాయి అన్నమాట.
ఆ. ఓకే, ఆ, చాలా ఉందండి. హనీ బీస్ farming అంటే ఏదో అనుకున్నా కానీ చాలా విషయాలు ఉన్నాయి ఇన్ డెప్త్ చూసే కొద్దీ, వినే కొద్దీ.
ఇంకా మేము నేర్చుకున్నది టెన్ పర్సెంటే అండి, ఇంకా నైంటీ పర్సెంట్ ఉంది.
ఆ, దీని గురించి అంత స్టడీ ఏముంది?
ఇంకా చాలా ఉంది దీంట్లో తెలుసుకోవాల్సింది.
Okay
డెప్త్గా వెళ్తే లోతు తెలియనంత ఉంటుంది ఇది.
ఓకే
మేము నేర్చుకున్న నాలెడ్జ్ ఈ త్రీ ఫోర్ ఇయర్స్లో very less,
so first thing, honey bees farming చేస్తున్నారు కాబట్టి దీనికి అసలు ఎంత ఖర్చు అవుతుంది ఈ farming చేయడానికి?
చాలా తక్కువ అండి. పెట్టుబడి చాలా తక్కువతో మనం స్టార్ట్ చేసుకోవచ్చు మనకు కరెక్ట్గా ఇంట్రెస్ట్ ఉంటే.
ఓకే,
ఎందుకంటే మనము ఒక ఫైవ్ బాక్సెస్ కానీ టెన్ బాక్సెస్ కానీ ఒక ఫిఫ్టీ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనం మల్టిపుల్ చేసుకోవచ్చు.
fifty thousand
Fifty thousand is enough enough Okay ten ten twelve boxes అంటే మనకు ఇవి కూడా సీజన్ని బట్టి రేట్స్ ఉంటాయండి.
enough for how many boxes of bees? ఓకే.
సీజన్ అన్ సీజన్ ఉంటుంది. సీజన్లో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అన్ సీజన్లో అయితే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది.
అయితే ఇది న్యాచురల్ హనీ అయినప్పుడు దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
అంటే కాస్ట్ డిపెండ్స్ అండి. ఇప్పుడు మనము ఏంటంటే తోటలలో ఇప్పుడు నార్మల్ టైంలో పెడితేనేమో మనం ఎక్కువ మూమెంట్ చేయడం చేయము కాబట్టి దీని ఒక మనం మేమైతే ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాము నార్మల్గా.
ఓకే.
అదే అయితే మళ్ళీ యూనిఫ్లోరా అంటే మనం ఇప్పుడు యూనిఫ్లోరా అంటారు, నువ్వుల తోటలో కానీ లేకపోతే వామ తోటలో కానీ లేకపోతే వేరే జామున్ తోటలో అట్లా మనం షిఫ్ట్ చేస్తాం బాక్సెస్ని. షిఫ్ట్ చేసినప్పుడు అక్కడికి మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ తర్వాత లేబర్ ఛార్జెస్ కానీ ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి కాబట్టి నైన్ హండ్రెడ్ థౌజండ్ దాకా కూడా ఇస్తామన్నమాట యూనిఫ్లోరా అయితే.
ఓకే ఓకే. ఇప్పుడు నేను హనీ బీస్ farming చేయాలనుకుంటున్నా. ఫస్ట్ నాకు ఏమి ఉండాలి? Financially okay, what are the arrangements I have to do?
First interest ఉండాలి మేడం.
ఇంట్రెస్ట్ ఉంటేనే చేయాలనుకుంటున్నాను.
ఎస్,
ఓకే, then ఏం చేయాలి అసలు?
అంటే దీని మీద కంప్లీట్గా ఫస్ట్ ఎస్ గార్డెన్ లేదు కదా, అయితే ఏం చేయాలంటే మనము ఎక్కడ ఫస్ట్ నేచర్ మీద అవగాహన రావాలి ముందు.
నాకైతే గార్డెన్ లేదండి ఇలాగా. ఓకే.
అంటే ఫ్లవరింగ్ ఎక్కడ ఎక్కువ ఉంది అని మన అబ్జర్వేషన్ పెరగాలి. దాని తర్వాత ఏంటంటే మనం తోటలలో రైతులతో మనం కొంచెం కమ్యూనికేషన్ పెంచుకోవాలి.
ఓకే.
రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళు సీజన్ ప్రకారము కొన్ని పంటలు వేస్తారు. కంది ఒక సీజన్లో ఉంటుంది, తర్వాత వామ, కుసుమ, తర్వాత సన్ఫ్లవరు, ఇవన్నీ కూడా ఒక సీజన్ ప్రకారము రైతులు పండిస్తూ ఉంటారు. సో ఈ దేనికి మనకి వీటికన్నింటికి కూడా అంటే ఎక్కువ నూనె గింజల సీడ్స్కి ఫ్లవరింగ్ ఎక్కువ ఉంటుంది వేరే వాటికంటే కూడా.
ఓకే.
అవి మనకు వర్షాకాలం నుంచి అప్ టు జనవరి ఫిబ్రవరి వరకు కూడా వేస్తారు.
హ్మ్.
కాబట్టి ఆ సీజన్ ప్రకారము ఆ ఫ్లవరింగ్ ఏ టైంలో వస్తుందో మనం ఒక క్యాలెండర్ లాగా ప్రిపేర్ చేసుకుంటే మనము ఆ దాని ప్రకారం మనం షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది బాక్సెస్ని.
హుహు. ఓకే.
దాని ఆ పంటలు వేసే వాళ్ళ దగ్గర మనం రైతుల్ని కాంటాక్ట్ చేసుకోవాలి, వాళ్ళతోన ఆ తోటలలో మనం పెట్టుకునేటట్టు వాళ్ళకి అవగాహన కల్పించాలి. దీనివల్ల మనకు యూజ్ అవుతుంది, దాని తర్వాత వాళ్ళకు ప్రొడక్షన్ పెరుగుతుంది, క్వాలిటీ గింజ వస్తుంది, తాలు గింజలు రాకుండా క్వాలిటీగా వస్తుంది అనమాట. అంటే వాళ్ళకు కూడా ఒక టెన్ పర్సెంట్ గ్రెయిన్ పెరుగుతుంది, ధాన్యం పెరుగుతుంది.
ఓకే. హుహు. హ్మ్.
అంటే ఏదైతే వేస్తారో అది టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతుంది వాళ్ళు తీసుకునే రెగ్యులర్ క్వాంటిటీ కన్నా కూడా.
సో, ఫార్మర్స్‌తో అలా టై అప్ అయితే బెస్ట్ అంటారు.
టైఅప్ అవ్వాలి, టైఅప్ అయితే బెస్ట్. మనం కూడా ఒక మనం దీనిపైన కంప్లీట్గా మనం దీని మీద చేయాలి, ఇది మనం ఒక ఆక్యుపేషన్గా తీసుకోవాలి అన్నప్పుడు మనం ఒక క్యాలెండర్ ప్రిపేర్ చేసుకోవాలి.
హ్మ్.